అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉన్న అద్దం ముందు నిలబడి ఇప్పుడు నేను చెప్పే విధంగా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, పదే పదే చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఇక డబ్బు మీ వెంటే ఉంటుందన్నమాట. ఎందుకంటే పెద్ద మనం అసలు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు, పీరియడ్ సమయంలో కానీ నాన్ వెజ్ తిని కానీ ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి డబ్బులు కావాలి అని అనుకున్నప్పుడు మనం ఎన్నో పరిహారాలు పూజలు ఏం చేయనవసరం లేదు. ఇంట్లో ఒక అద్దం ఉంటే సరిపోతుందండి. ఇది ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటుందన్నమాట. కొంతమంది పొద్దున లేవగానే అద్దం చూస్తారు, డ్రెస్ అయ్యాక అద్దం చూస్తారు, మేకప్ ప్రతి దానికి అద్దం లేనిదే అసలు మామూలుగా చెప్పాలంటే లేడీస్కి అద్దం ఉంటేనే సరిపోతుందండి. జెంట్స్ కూడా చాలా వరకు కూడా అద్దాన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ ఆఫీస్కి తీసుకువెళ్ళడం కానీ పాకెట్లో ఒక చిన్న సైజు అద్దం అనేది తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇలా ఎంతోమంది అద్దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి అద్దంలోనే మనం ఇప్పుడు ఒక చిన్న పదాన్ని పదే పదే చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనకి డబ్బులు అనేది వర్షంలా కురుస్తుందండి. అసలు ఎవ్వరూ ఆపలేరు అన్నమాట. కానీ దేనికైనా కానీ ముందు మూలము మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి ఫ్రెండ్స్. ఆలోచన విధానాన్ని మార్చుకున్నట్లయితే ప్రతిదీ కూడా మన వశం అవుతుంది అన్నమాట. అదే నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పబోయేది. మనం ఏం చేయాలంటే అద్దం ముందుకు వెళ్ళి మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి ఫ్రెండ్స్, ఇంకేం చేయనవసరం లేదు. లేదంటే అలా కాకుండా అద్దం ముందుకు వెళ్ళి నీ జీవితం ఏంటి ఇలా ఉంది అట్లా కాకుండా మీకు మీరు నా జీవితం ఏంటి ఇలా ఏడ్చింది, ఏంటి నాకు ఇన్ని బాధలు, ఎందుకు నన్ను అందరు తిడుతున్నారు అని చెప్పి ఏడ్చుకుంటూ ఉన్నారంటే మీకు అది అలానే జరుగుతుందండి. కాబట్టి ఎప్పుడూ కూడా అద్దం ముందుకు వెళ్ళి అస్సలు ఏడవద్దు. అద్దం ముందుకు వెళ్ళి మిమ్మల్ని మీరు పొగుడుకోండి, మీరు ఆనందంగా ఉండండి. బా నేనేంటి ఇంత ఆనందంగా ఉన్నాను, ఇంత బాగా రెడీ అయ్యాను అని చెప్పి మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, నాకన్నా ఎవరు ఆనందంగా లేరు అని చెప్పి మీకు మీరు ఆనందపడుతున్నట్లయితే ఇట్లే ఇలానే ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా అలా జరగ తీరుతుంది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని విషయాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్కి నేను కొన్ని విషయాలు అయితే చెప్తానండి. ఇప్పుడు మీకు ఏదైనా నాకు అంటే ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు అది ఏదైనా ఒకటి మీకు గిఫ్ట్ కానీ ఏదైనా నచ్చినప్పుడు ఆ గిఫ్ట్ చాలా బాగుంది అని చెప్పి దాన్ని పదే పదే తలుచుకుంటూ ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో ఆ గిఫ్ట్ మీ దగ్గరకు వస్తుంది కదండి. మీ ఫ్రెండ్స్ తెచ్చియడం, రిలేటివ్స్ కాను, లేదంటే ఏదో ఒక రూపంలో తెస్తూ ఉంటుంది. ఈ సంఘటన మాత్రం చాలామంది విషయాల్లో జరిగే ఉంటుందన్నమాట. ఇట్లానే ఫ్రెండ్స్ ఇది కూడా ఈ అద్దం రెమెడీ అనేది కూడా మనం అద్దం ముందు నిలబడి ఏదైతే పదే పదే తలుచుకుంటూ ఉంటామో, నాకు ఆనందం ఉంది, నాకన్నా సంతోషం ఎవ్వరూ లేరు, నేను ఎంత బాగున్నానో ఎంత ఆనందంగా ఉన్నానో అని చెప్పి మీరు పదే పదే అనుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీరు అలానే ఉంటారండి. అలానే ఉండేలాగైతే ఫస్ట్ అట్లా అనుకుంటూ ఉన్నప్పుడు మీ మనసు అనేది ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది కదండి. అలాంటి సిచ్యువేషన్లోనే మనకి మనం ఏదైతే పదే పదే తలుస్తుంటామో అదే జరుగుతుందండి. ఇప్పుడు మనం పొద్దున లేవగానే నేను ఆనందంగా ఉన్నాను అనుకోండి, ప్రతిదీ మీకు ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా మీరు ఏడుస్తూ నాకే ఎందుకు ఇన్ని బాధలు అనుకుంటూ మీరు అద్దంలోకి వెళ్ళి మీ మొహం మీరు చూసుకొని ఇట్లా ఏడ్చుకుంటున్నట్లయితే ఆ రోజంతా మీకు ఏదో ఒక కష్టం అండి.
మీ ప్రమేయం లేకుండానే మీకు ఏదో ఒక గొడవ రావడం, మీ దగ్గరికి మీకు ఏదో ఒక కష్టం వచ్చి పడడము, ఏదో ఒక తెలియని బాధ అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పేది ఎప్పుడు చెప్పుకుంటే సాయంత్రం కాదండి, పొద్దున. అంటే పొద్దున లేవగానే మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అప్పుడు అలాంటప్పుడు మనం అద్దం ముందుకు వెళ్ళి నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఉంటాను, ఇలా నాకన్నా ఆనందంగా ఎవ్వరూ లేరు అని చెప్పి మీరు ప్రశాంతంగా చెప్పుకున్నట్లయితే మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది అట్లే ఫిక్స్ అయిపోతుందండి. అప్పుడు మీరు ఆనందంగా ఉండడానికి ఏదో ఒక పని చేస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా సాయంత్రం అంటే మీరు పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక వర్క్ చేసి ఉంటారు కాబట్టి స్ట్రెస్ వల్ల మీరు చిరాకు చిరాగ్గా చూసుకొని ఛా ఏంటి వర్క్, ఏంటి జీవితం అని చెప్పి అనుకుంటే అది అలానే మారుతుంది. కాబట్టి సాయంత్రం కాకుండా వీలైనంత వరకు పొద్దున చెప్పుకోండి. ఒకవేళ మీరు ఈ రోజంతా ఆనందంగా ఉన్నారనుకోండి, అప్పుడు సాయంత్రం కూడా చెప్పుకోవచ్చు అనమాట. బాధలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అద్దం ముందుకు వెళ్ళి నేను బాధపడుతున్నాను, ఏంటి నా జీవితం అని మాత్రం అనుకోవద్దండి. సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే అద్దం ముందుకు వెళ్ళి నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఇంతకన్నా ఆనందంగా ఎవరు ఉండలేరు, నేను చాలా డబ్బు సంపాదించగలుగుతున్నాను అని చెప్పి ఆనందంగా ఉండండి. అప్పుడే మీకు అన్నీ అలానే జరుగుతాయన్నమాట. కాబట్టి నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పిన విధంగా అద్దం ముందుకు వెళ్ళి చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఉదయం చేయండి. ఇన్ని రోజులే చేయాలని ఏం లేదు, రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ లేవన్నమాట. మీకు నచ్చినట్లు పొద్దున లేవగానే అద్దం చూసుకొని ఇట్లా ఒక కొద్దిసేపు మిమ్మల్ని మీరు పొగుడుకుంటే సరిపోతుంది. పెద్ద కష్టపడాల్సిన పని లేదు. నియమాలు, పూజలు, మంత్రాలు ఇవేం లేకుండా ఈ చిన్న పని చేయండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.